వీరుణ్ణి చంపాలంటే ముందు అతని కవచాన్ని ఛేదించాలి. Mahabharata లో కర్ణుడిని బలహీనుణ్ణి చేయడానికి ఇంద్రుడు వచ్చి అతని కవచాన్ని దానంగా తీసుకుంటాడు. ఇది మనందరికీ తెలిసిందే. ఇప్పుడు BRS లో కూడా అదే జరుగుతున్నట్లు అనిపిస్తుంది. BRS కి ట్రబుల్ షూటర్గా నిలబడ్డ హరీష్ రావుని ఎవరైనా అడ్డు తొలగించాలని ప్రయత్నిస్తున్నారా? ఆ ప్రయత్నంలోనే అతని మీద కవితతో ఆరోపణలు చేయించిర్రా? ఇంతకు కవిత వెనకుండి నడిపిస్తున్నది ఎవరు? BRS పార్టీ నుంచి కవిత సస్పెన్షన్, ఆ తర్వాత పరిణామాల నేపథ్యంలో రకరకాల అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అవేందో డిస్కస్ చేద్దాం. ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. BRS పార్టీ నుంచి కవితని సస్పెండ్ చేయాలనే నిర్ణయం మీద, అంతకుముందు ఆమె ప్రవర్తించిన విధానం మీద రకరకాల అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. జైలుకు వెళ్ళొచ్చిన దగ్గర నుంచి ఆమె ప్రవర్తనలో మార్పు వచ్చింది. జైలుకు వెళ్ళొచ్చిన తర్వాత కొద్ది కాలం పార్టీ కార్యక్రమాలకి ప్రజలకి దూరంగా ఉంది. ఆ తర్వాత బీసీ నినాదంతో ప్రజల్లోకి వెళ్ళింది. అదే టైంలో BRS పాలనలో బీసీలకి సరైన న్యాయం జరగలేదు అని చెప్పి 4-5 సార్లు వ్యాఖ్యానించింది. దాంతో పార్టీలో ప్రకంపనలు మొదలైనాయి. ఆ తర్వాత వరంగల్లో జరిగిన BRS రజతోత్సవ సభలో కూడా ఆమె ఫోటో పెట్టలేదు. దాంతో ఆమె తెలంగాణ భవన్ వేదికగానే రకరకాల ఆరోపణలు చేసింది. ఆ తర్వాత KCR కు లేఖ రాసింది, అది ఎవరికీ తెలియదు. దాంట్లో KCR దేవుడని, ఆయన చుట్టూ దయ్యాలున్నాయని చెప్పి రకరకాల ఆరోపణలు చేసింది. ఈ లేఖ రాసేసి ఆమె అమెరికా వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఆ లేఖను ఎవరో లీక్ చేసిర్రు. పార్టీలో ఉన్న కోవట్టులే ఈ లేఖను లీక్ చేసిర్రు అని చెప్పి తర్వాత మళ్ళీ ఆమె ఆరోపించింది. అంతేకాదు, నేను జైల్లో ఉన్నప్పుడు పార్టీని బీజేపీలో విలీనం చేయించాలని కొద్దిమంది ప్రయత్నం చేసిరని కూడా చెప్పుకొచ్చింది. ఆ తర్వాత కొద్ది రోజులకే కవితను ఉద్దేశించి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కంచం పొత్తు మంచం పొత్తు అనుకుంటే ఏవో రకరకాల వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేసిండు. తర్వాత మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి మీద కూడా ఆరోపణలు చేసింది. అయితే ఈ మొత్తం వ్యవహారంలో చాలామంది ఏమనుకున్నారంటే KCR వ్యక్తిగత సహాయకుడు అట్లాగే మాజీ రాజ్యసభ సభ్యుడు సంతోష్ రావు మీదే ఈ ఆరోపణలు చేస్తుండొచ్చు, మొత్తం సంతోష్ రావు కేంద్రంగానే ఈ ఆరోపణలన్నీ జరుగుతున్నాయని చెప్పి చాలామంది అనుమానాలు వ్యక్తం చేసిర్రు. కానీ అనూహ్యంగా ఆమె Harish Rao పేరుని మధ్యలోకి తీసుకొచ్చింది. ఈ విషయాన్ని ఇప్పుడు పార్టీ శ్రేణులు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాయి.
నేను పెద్ద Trouble Shooter అంటాడు. Trouble Shooter కాదు, is a bubble shooter.
Harish Rao party trouble షూటర్గా అట్లాగే మామచాటు అల్లుడిగా ఎన్నోసార్లు పార్టీకి ఉక్కు కవచంలాగా నిలబడ్డాడు. అంతేకాదు, ఆయన Trouble Shooter అని కూడా ఆయనకైనా ప్రకటించుకోలేదు. పార్టీ నేతలు కార్యకర్తలు ఆయన రకరకాల సందర్భంలో చేసిన కృషి, ఆయన సమర్థత, ఆయన గెలిపించిన ఎన్నికలు, వీటన్నిటినీ చూసి ఆయన ట్రబుల్ షూటర్గా పార్టీ నేతలు కార్యకర్తలు పిలుచుకోవడం స్టార్ట్ చేసిర్రు. అంతెందుకు, కాళేశ్వరం రిపోర్టు మీద అసెంబ్లీలో చర్చ జరుగుతున్న టైంలో మొత్తం Harish Rao వన్ మ్యాన్ షో నడిపిండు. ఒకేసారి ముఖ్యమంత్రికి 10 మంది మంత్రులకి ఏకదాటిగా సమాధానాలు చెప్పిండు. BRS పార్టీ ఎమ్మెల్యేలతో పాటు కాంగ్రెస్, బీజేపీ ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా ఆయన వాదనా పటిమకు ఆశ్చర్యపోయారు. అక్కడ పొగడలేకపోయినా బయటకు వచ్చిన తర్వాత Harish Rao అద్భుతంగా మాట్లాడిండు అని చెప్పి మాట్లాడుకోవడం వినిపించింది. ఇగో ఇట్లాంటి సమర్థత వల్లే ఆయనని పార్టీ నేతలు కార్యకర్తలు 6 అడుగుల బుల్లెట్టు అని చెప్పి పిలుచుకోవడం కూడా మొదలైంది.
నేను తీసుకొచ్చి ఒక 6 అడుగుల బుల్లెట్ను హరీష్ని మీకు అప్పగిస్తే నేను ఊహించిన దానికంటే ఎన్నో రెట్లు బ్రహ్మాండంగా హరీష్ పనిచేసి నా మాట నిలబెట్టినాడు.
అంతేకాదు, Harish Rao ఏనాడు కూడా మామని ఇబ్బంది పెట్టే పని చేయడు. ఇది నేను చెప్తున్న మాట కాదు, ఒక 12 ఏళ్ళుగా జర్నలిస్ట్గా అబ్జర్వ్ చేస్తున్న ఆ పార్టీ సీనియర్ నేతలు, కార్యకర్తలు, అంతెందుకు కవితే గతంలో చాలాసార్లు చెప్పింది Harish Rao గొప్పతనం గురించి, Harish Rao ఎలాంటి వాడో. మరి ఎందుకు అనూహ్యంగా Harish Rao పేరుని తెర మీదకి తీసుకొచ్చి ఆయన్ని బదనాం చేయడానికి చూస్తుంది? కవిత సొంతంగా ఎదగాలనుకుంటుందా? పార్టీ పగ్గాలైతే ఆమె చేతికిచ్చే పరిస్థితి కనిపిస్తలేదు. అందుకే ఆమెకి BRS ఒక బందికాన లెక్క దోచుండొచ్చు. సో ఆ బందికాన నుంచి బయటపడడానికి రకరకాల ప్రయత్నాలు చేసుకుంటూ వచ్చింది. ఎప్పుడైతే జైలుకి వెళ్ళి వచ్చిందో ఆ తర్వాత సొంతంగా ఎదగడానికి రకరకాల ప్రయత్నాలు చేసుకుంటూ వచ్చింది. కానీ KCR వాటిని పట్టించుకోలేదు, లైట్ తీసుకుండు. ఎట్లనన్నా ఆ బందికానా నుంచి బయటపడాలి అనే ఆలోచన చేసి ఉండొచ్చు. సో తండ్రిని అనలేదు, ఎందుకంటే తండ్రి దైవం అని ఆల్రెడీ చెప్పింది. అన్నను కూడా అనలేదు. సీనియర్ నేతలను ఎంతమందిని ఏమంటున్నా KCR పట్టించుకోవట్లేదు. ఇదే టైంలో అసెంబ్లీ అయిపోయినాక అందరి దృష్టి Harish Rao మీద ఉంది. BRS లో KCR తర్వాత ఆ స్థాయి నేతలు ఎవరంటే కేటీఆర్ అండ్ హరీష్ రావే. సో తండ్రిని ఏమనలేదు, అన్నని ఏమనలేదు, ఇక మిగిలింది ఎవరు? Harish Rao. సో ఈయన మీద పడితే ఎట్లనన్నా నన్ను బయటకు పంపిస్తారు అనే ఆలోచనతోటే ఈ పని చేసిందని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. ఎందుకంటే నిజంగా కవిత చేసిన ఆరోపణల వల్ల ఇబ్బంది పడేది ఎవరు? ఎవరినైతే ఆమె దైవం అంటుందో ఆ తండ్రే కదా ఇబ్బంది పడేది. ఎందుకంటే అసెంబ్లీలో Harish Rao కొట్లాడింది తన సొంతం కోసం కాదు, పూర్తిగా పార్టీ కోసం, KCR కోసమే. KCR బదనం కావద్దు, పార్టీ బదనం కావద్దనే కదా అసెంబ్లీలో అంతగానం Harish Rao కొట్లాడింది. వితిన్ అవర్స్లో ఆ మొత్తం గాలిని తుస్సు అన్నట్టు తీసేసినావు కదా, ఇప్పుడు ఇబ్బంది పడేది ఎవరు? కేసీఆరే కదా. ఏ పార్టీని అయితే నువ్వు తల్లి లాంటిదన్నావో ఆ పార్టీకే కదా, ఆ పార్టీ ఉంటెంత పోతే ఎంత అనేదాకా వచ్చిందంటే పరిస్థితి ఏందో అర్థం చేసుకోవచ్చు. సో ఇవన్నీ అబ్జర్వ్ చేస్తే కవిత కావాలనే పార్టీ నుంచి బయటపడడానికి వేరే మార్గం లేక Harish Rao మీద ఆరోపణలు చేస్తుంది అని చెప్పి చాలా క్లియర్గా అనుకోవచ్చు. కానీ ఇదంతా ఆమె సొంతంగా చేస్తుంది కాదు, వెనకెవరో ఉండి నడిపిస్తున్నారు అని చెప్పి KCR అనుమానం అయి ఉండొచ్చు. అందుకే ఇక ఉపేక్షించకుండా సస్పెండ్ చేసేసిండు. ఇలాంటి మరిన్ని విశ్లేషణల కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.